జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే గోదావరి స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దామండి. ముందుగా మామిడికాయలు తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, నూనె కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడికి చిన్న ఆవాలు అయితే చాలా బాగుంటాయండి. అందుకని చెప్పి నేను ఎండలో పెట్టిన ఆవాలని ఇలా పొడిగా తయారు చేశానండి. అలాగే వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా రేకలుగా ఒలుచుకుని చెట్టుకున్నానండి. ఈ పచ్చడిని కలపడానికి వేరుశనగ నూనె తీసుకున్నానండి నేను. ఇవన్నీ కొలుచుకోవడానికి కొంచెము ఇంకా తవ్వ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం రండి. కొంచెం మామిడికాయ ముక్కలకి సరిపడా కొలతలు చెప్తున్నానండి. తవ్వతో 2 తవ్వలు కారం తీసుకోవాలండి. ఈ కొంచెం మామిడికాయ ముక్కల పచ్చడికి 2 తవ్వలు కారం వేసాం కదండి. అలాగే ఒక తవుడు ఆవపిండి కూడా వేసుకోవాలండి. సాల్ట్ ఆవాలు తీసుకుని పౌడర్గా చేస్తే తవుడు పిండి అవుద్దండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఇంకా ఆవపిండి కూడా వేసి కలుపుతున్నామండి. ఒక తవుడు వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రేకలు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుందండి. అలాగే సాల్ట్ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు కొలత ప్రకారం అన్నీ మనం కలిపేసుకుంటామండి. అలాగే మూడో రోజుని పచ్చడిని తిరగ కలిపే రోజున మాత్రం ఉప్పు సరిపోకపోతే మాత్రం కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చండి. అంటే ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు కదండి. కానీ ఇలా సాల్ట్ ఉప్పు వేస్తే మాత్రం కరెక్ట్గా సరిపోద్దండి. వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకున్న తర్వాత దీనిలో 2 స్పూన్ల మెంతులు, అలాగే 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా పచ్చివే వేసుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడి ప్రాసెస్లో ఏవి కూడా పొయ్యి మీద పెట్టి వేపించి పని ఉండదండి. కానీ ముందుగా మనం ఎండలో పెట్టుకోవాలండి. చూస్తున్నారా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు తీసుకుని ఒక ప్లేట్లో వేస్తున్నారండి. ఆవకాయ పచ్చడి ఎప్పుడు పట్టుకున్నా సరే వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనె ఒక గిన్నెలో పోసుకుని మామిడికాయ ముక్కల్ని దానిలో ముంచి మనం ముందుగా తయారు చేసుకున్న కారపొడిలో కలుపుకుని ఏ డబ్బాలో అయితే మనం పచ్చడి పెడతామో ఆ డబ్బాలో అడుగును కూడా వేరుశనగ నూనె కొద్దిగా పోసుకుని ఈ కలిపిన ముక్కల్ని దానిలో వేసుకోవాలండి. ఇలా కలిపి పెట్టడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుందండి. అలాగే 3 రోజులకి ఇది బాగా ఊరుతుంది కూడానండి. అంతేనండి, పచ్చడి కలపడం పూర్తయిపోయిందండి. ఇందులో మిగిలిన నూనెని ఈ పచ్చడి పైన వేసేసి మూత పెట్టేయడమేనండి. ఇప్పుడు 3 రోజుల తర్వాత చూద్దామండి. ఇలా 3 రోజుల తర్వాత మూత తీసేసరికి ఆయిల్ అంతా పైకి తేరుకుని ఉందండి. ఇప్పుడు దీన్ని తిరగ కలుపుకుందామండి. మళ్ళీ బేసిన్లోకి పచ్చడిని అంతా తిరగేసుకుని అదంతా ఒకసారి కలుపుకోవాలండి. మనకి ఇష్టమైతే కొద్దిగా ఇంగువను పొంగించుకుని దీనిలో కలుపుకుంటే కమ్మగా ఉంటుందండి. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ఈ ఆవకాయ పచ్చడి కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇలా పచ్చడిని తిరగ కలిపిన తర్వాత మళ్ళీ డబ్బాలో అడుగు నూనె పోసుకుని అప్పుడు ఈ పచ్చడిని దానిలో పెట్టుకోవాలండి.
ఇప్పుడు పచ్చడి తిరగకలపడం అయిపోయిందండి. డబ్బాల్లోకి పెట్టేశారండి మా అమ్మగారు. అలాగే ఈ పచ్చడి అంతా పట్టేసి డబ్బాల్లో పెట్టేసిన తర్వాత లాస్ట్ ఒక ఘట్టం ఉంటదండి. ఈ ఘట్టం ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరండి. అదేనండి, ఈ పచ్చడి బేసనీలో కొద్దిగా అన్నం వేసుకుని కలుపుకుని ముద్దలు పెడుతుంటే ఆ ముద్దలు తింటుంటే ఉంటదండి, ఎంత బాగుంటదోనండి. ఇలా పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకుని ముద్దలు పెట్టించుకుని తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. జై శ్రీరామ్.